Hi, hello, namaste, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So evening 6 అవుతుంది. సో ఇట్లా మా ఇంట్లో కోళ్ళన్నీ టైంకి గింజలు వేస్తారని తెలిసేసి ఇట్లా ఉరికొస్తాయి అన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, నాటుకోళ్ళు. ఇంకా ఉన్నాయి, వచ్చి ఉరికొస్తున్నాయి చూడండి గేట్ దగ్గర నుంచి. Come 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 fast వచ్చేసినాయి. ఇంకా ఉన్నాయి, బట్ అవి ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో. సో చాలాసార్లు చెప్పాను ప్రీవియస్ వీడియోలో, మన తెలంగాణ ఆంధ్ర సైడ్ అయితే నాన్ వెజ్ లేనిది అయితే అసలు ఉండదు. ఎక్కువ నాన్ వెజ్ ప్రియులే ఎక్కువ ఉండరు. కాబట్టి దయచేసి చాలాసార్లు చెప్పినాను ప్రీవియస్ వీడియోలో, ఇట్లా నాటుకోళ్ళు వీలైనంత వరకు పెంచుకోండి. వీలు లేని వాళ్ళు దొరికిన ప్లేస్లలో కొనుకొచ్చుకొని తినండి. ఫామ్స్లలో పెంచిన బయలేరు కోళ్ళు చాలా అంటే చాలా ప్రమాదకరం, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. సో కాబట్టి వీలైనంత వరకు ఇట్లా నాటుకోళ్ళు పెంచుకొని తినండి. మెయిన్గా పిల్లల్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేడీస్కి ఇంకా. కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను ఏంటో. జస్ట్ నా తరపున జనాలకి కొంచెం అవేర్నెస్ ఇవ్వడానికి మాత్రమే నా ప్రయత్నం. సో దయచేసి వీలైనంత వరకు ఇట్లా న్యాచురల్గా ఏ ఫుడ్ దొరికితే ఆ ఫుడ్ తీసుకోండి. బయట ఫుడ్ అస్సలు అలవాటు చేయకండి. మెయిన్గా పిల్లలకి బయట ఫుడ్ అయితే అస్సలు అలవాటు చేయకండి. ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. జంక్ ఫుడ్ ఈ రోజుల్లో ఇంత chemical, without chemical no food preparation. కాబట్టి కెమికల్ లేనిది ఏది రెడీ అవ్వదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేలాగా ప్రయత్నించండి తప్పితే ఎక్కువ బయట ఫుడ్కి మాత్రం చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అలవాటు పడకండి. సో ఇదన్నమాట. చూడండి ఎంత చక్కగా తింటున్నాయో. గింజలు వేసినాను, కోడి లాంగ్వేజ్ అన్నమాట అది. అట్లా అంటే ఉరికొస్తాయి వెంటనే. ఇంకా ఉన్నాయి, రాలేదు బయట ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో ఏమో. టైంకి వస్తాయి అన్నమాట. ఏమో మార్నింగ్ 4కి కూతలు పెట్టి మమ్మల్ని లేపితే కరెక్ట్ టైం ఏదో అలారం మోగినట్టు, మళ్ళీ ఈవినింగ్ కూడా ఎక్కడెక్కడికి వెళ్ళి తిరిగి వచ్చినా కూడా కరెక్ట్ టైంకి వచ్చి వాటి గూటిలో అవి చేరిపోతాయి. అసలు ఎంత సిస్టమ్ ఉంటుందంటే నోరు లేని మూగజీవులే చాలా బెటర్ అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు ఆలోచిస్తే. అదన్నమాట ఈరోజు video. So please like, share, subscribe and below comment friends. Bye.